Welcome to our channel. June నెలలో ఈ రాశుల వారు కుబేర్లు కాబోతున్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి నెలలోనూ సంభవించే రాశుల మార్పు కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నట్లే జూన్ నెలకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. జూన్ నెలలో కుజుడు తన స్థానాన్ని మార్చుకుంటాడు. ముఖ్య గ్రహాలైన గురు, రాహు, కేతు, శని సంచారం వల్ల కారణంగా కొన్ని రాశుల వారికి కెరీర్లో ఆకస్మిక అభివృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆకస్మిక మార్పు వస్తుంది. జూన్ నెలలో గ్రహాల సంచారం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు జూన్ మాసంలో వృషభ రాశి వారికి ఏ పని చేసిన విజయాలు పొందుతారు. వీరికి కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. వృషభ రాశి వారు డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలను అన్వేషిస్తారు. ఈ సమయంలో వీరు నూతన వ్యాపారాలు ప్రారంభించి లబ్ధి పొందుతారు. పనుల ప్రమోషన్స్ వస్తాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు పొదుపు చేస్తారు. సంపాదించిన డబ్బులు తెలివిగా ఖర్చు చేస్తారు. సమాజంలో మంచి వరకు గుర్తింపు పొందుతారు. మిథున రాశి వారికి జూన్ మాసంలో కలిసి వస్తుంది. రాశి జాతకులకు గ్రహాల సంచారం కారణంగా జూన్ మాసంలో కెరీర్లో ముందుకు వెళ్తారు. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థికంగా ఆకస్మిక అభివృద్ధి కలుగుతుంది. నూతన ఆదాయ వనరులు కూడా పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. శ్రమకు తగిన గుర్తింపు పొందుతారు. ప్రతి పనులను కూడా ఇదే విజయం అవుతుంది. సింహరాశి వారికి ఈ యొక్క మాసంలో సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. రాశి వారు జూన్ నెలలో ఆర్థిక విజయాలు కలుగుతాయి. వీరిలో ఉన్న సామర్థ్యాలు ఉపయోగించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. పనిచేసే చోట ప్రమోషన్స్ వస్తాయి. ఈ మాసంలో వీరికి అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు విషయంలో కూడా అద్భుతంగా రాణిస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్కి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి యొక్క మాసంలో చేసే ఆలోచనలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. వీరి యొక్క జీవితమే మారిపోతూ ఉంది. వీరు లాభదాయకమైన కొత్త కొత్త వెంచర్లు పెట్టుబడి పెట్టడానికి ఇది గొప్ప సమయము. ఇష్టమైన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా లక్ష్యం అనుకుంటే అది సాధించడానికి ఇది సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి, సింహరాశి వారికి, ఇలా వృషభ రాశి వారికి, మూడు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మిథున రాశి వారికి వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.